శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఈరోజు మనం దర్శించబోవు ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్ బోయనపల్లి హస్మత్పేటలోని శ్రీ సాయికృష్ణ కాలనీలో శ్రీ సాయి శివశక్తి సమాజ్ వారి శ్రీ సాయిబాబా మందిరం. శ్రీ సాయి శివశక్తి సమాజ్ వారి శ్రీ సాయిబాబా మందిరం 1992 జూలైలో మందిర నిర్మాణం ప్రారంభించారు. 1998లో బాబా విగ్రహాన్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. బోయనపల్లి హస్మత్పేట శ్రీ సాయి శివశక్తి సమాజ్ వారు నిర్వహిస్తున్న శ్రీ సాయిబాబా మందిరంలో షిరిడీలో లాగానే సుప్రభాత సేవ, అభిషేకం, హారతులు, సంకీర్తనలు జరుగుతాయి. ముఖ్యంగా ప్రతి గురువారం ఆలయంలో నిర్వహించే అన్ని కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. గురువారం నాడు సాయి రజత విగ్రహానికి, ఆలయంలో ప్రధానమూర్తికి ఎంతో భక్తి శ్రద్ధలతో మంత్రోచ్చరణలతో మళ్ళీ మళ్ళీ దర్శించే అంతగా పవిత్ర జలం, తేనె, పాలు, పంచదార వంటి పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తారు. అభిషేక అనంతరము బాబావారికి వివిధ రకాల పూలు, పూలమాలలతో ఎంతో సుందరంగా అలంకరిస్తారు. షిరిడిలో మాదిరిగా ఆలయంలో ప్రతిరోజు బాబావారికి 4 హారతులు ఇస్తారు. శ్రీ సాయిబాబా మందిరంలో ప్రవేశద్వారంపై పాలరాతితో సిద్ధి వినాయక స్వామి విగ్రహం కలదు. శ్రీ సాయి మందిరంలోకి వెళ్ళేటప్పుడు ప్రవేశద్వారం ఎడమవైపున మనకు ధుని దర్శనమిస్తుంది. షిరిడీలోని సాయి ఆలయంలో కానీ, దేశంలో మరెక్కడైనా సాయిబాబా ఆలయాల్లో కానీ ధునికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ బోయనపల్లి హస్మత్పేటలోని శ్రీ సాయిబాబా మందిరంలోని ధునికి ఒక ప్రత్యేకత ఉంది. 1998లో బాబావారి విగ్రహ ప్రతిష్టకు ముందే, అంటే 1996 అక్టోబర్ 31న ఈ ధునిని ప్రజ్వలింపజేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు నిత్య అగ్నిహోత్రం నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ ధునిలో పర్యావరణానికి హాని కలిగించని కలపను వాడటం మరొక ప్రత్యేకత.
ఇప్పుడు మనం చూస్తున్నది సాయి మందిరంలో గల ద్వారకామాయి. షిరిడీలో సాయిబాబా వారికి అత్యంత ప్రియమైన స్థలం ద్వారకామాయి. ఇక్కడ భక్తులు కూర్చొని భక్తి శ్రద్ధలతో దీక్షలు, తపోనిష్టలు, యోగ సాధనలు, ధ్యానం మొదలైనవి చేసుకుంటూ ఉంటారు. ఈ ద్వారకామాయిలో ప్రవేశించిన వెంటనే మనకు కూడా ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఇక్కడ వెండి ఫ్రేమ్తో గల బాబావారి చిత్రపటాన్ని ఒక ఉన్నతాసనంపై ఉంచారు. బాబావారి చిత్రపటం ఎదురుగా భక్తుల సౌకర్యార్థం బాబావారి పాదుకలను పూలతో అలంకరించి ఉంచారు. ఈ ఆలయంలో పారాయణం చేసుకున్నటకు ఒక పారాయణ మందిరం కూడా కలదు. ఇప్పుడు మనం శ్రీ సాయిబాబా వారి మందిరంలోకి ప్రవేశిస్తున్నాం. అదిగో మనం చూస్తున్నాం రజిత రత్న ఖచిత సింహాసనంపై జీవకళకు ఉట్టిపడే సాయినాథుని విగ్రహాన్ని. ఆలయ ప్రవేశం చేసిన వెంటనే కన్నులకు పండుగ చేసుకున్నట్లుగా మనకు దర్శనమిస్తాడు ఆ సాయినాథుడు. ఒకే ఒక్క చూపులోనే సాయినాథ్ మహారాజ్కి జై అని మన కంఠం ఉచ్చరిస్తుంది. మన కళ్ళు, మనస్సు సాయినాథుని రూపంతో నిండి మన శరీరం, చేతులు, కాళ్ళు మన ప్రయత్నం లేకుండానే బాబావారికి సాష్టాంగ నమస్కారం చేసి పులకరించిపోతాం. ఈ శ్రీ సాయిబాబా మందిరంలో బాబాను చూసిన వెంటనే మనం ఆచేతనంగానే సాయిబాబా అష్టోత్తర శతనామావళి పలకాలనిపిస్తుంది. శ్రీ సాయి సచ్చరిత్రము పారాయణ గ్రంథంలోని శ్రీరామనవమి ఉత్సవము, చావడి ఉత్సవము చదవాలనిపిస్తుంది. ఓ మా Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక మహాశైలరా, మీరును చూస్తున్నారు కదా ఆ దివ్యమంగళ రూపమైన సాయినాథుని. ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీ బాలసాయిని ఊయల్లో ఉయ్యాలలూగుతున్నాడు మా సాయి. ఎంతో రమ్యంగా రమణీయంగా ఉయ్యాలలూగుతున్నాడు. శ్రీ సాయి శివశక్తి సమాజ్ వారి శ్రీ సాయిబాబా మందిరంలో బాబావారితో పాటు శ్రీ దత్తాత్రేయ స్వామివారు పాలరాతితో మనకు దర్శనమిస్తారు. అలాగే బాబావారి ఎదురుగా పెద్ద బాబావారి చిత్రపటం మనకు దర్శనమిస్తుంది. బాబావారికి మరోపక్క సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారు పాలరాతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. అలాగే లింగ రూపంలో శివయ్య మరియు శివపార్వతుల పాలరాతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ప్రక్కనే ఎంతో అందంగా వేణుగోపాలస్వామి పాలరాతి విగ్రహం దర్శనమిస్తుంది. భక్తులకి మనవి, ఈ నెల అంటే జూలై నెల 10వ తారీఖు 2025 గురువారం రోజున గురు పౌర్ణమి ఉత్సవం సందర్భంగా శ్రీ సాయిబాబా మందిరంలో ఉదయం 9:30 శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. పూజ చేయించుకోగోరు భక్తులు 501 రూపాయి చెల్లించి గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. విశేషమైన ఈ రోజున సాయంత్రం 7:30 పాదుక పూజ పురోహితులచే నిర్వహించబడును. అనంతరం రాత్రి 9:30 వరకు ఆలయంలో ప్రత్యేక భజనా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే అదే రోజు అంటే జూలై 10, 2025 గురువారం రోజున మధ్యాహ్నం 1 గంట నుండి 2:30 వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఆలయ గోశాలను. సికింద్రాబాద్ బోయనపల్లి హస్మత్పేటలో గల శ్రీ సాయి శివశక్తి సమాజం వారి శ్రీ సాయి మందిరంలో భక్తి ఆధ్యాత్మికాలతో పాటు సామాజిక సేవ నిర్వహిస్తున్నారు. ఉచిత వైద్య శిబిరాలు, అన్నదానాలు, యోగా కేంద్ర నిర్వహణ వంటి సమాజంలో అందరూ ఉపయోగించుకునే కార్యక్రమాలతో సికింద్రాబాద్ బోయనపల్లిలోని వినతికెక్కి ఉన్నారు. తోటి మానవులకు సేవ చేయటమే సాయిబాబా వారి విధానము. దానిని ఈ ఆలయంలో ప్రత్యక్షంగా అమలు చేస్తూ భక్తితో పాటు సమాజ సేవ కూడా చేయవచ్చని వీరు నిరూపించారు. 2008 జూలై నుంచి ఉచిత హోమియో వైద్యశాలను నిర్వహిస్తున్నారు. అలాగే అలోపతి వైద్యం, ఇంగ్లీష్ వైద్య శిబిరాలు, పరీక్షలు నిర్వహించి వైద్య సేవలు అందిస్తున్నారు. రండి, దర్శించండి సికింద్రాబాద్ బోయనపల్లి హస్మత్పేటలో గల శ్రీ సాయి శివశక్తి సమాజ్ వారి శ్రీ సాయిబాబా మందిరాన్ని దర్శించి సాయిబాబా వారి కృపకు పాత్రులు కండి. ఓం సాయినాథాయ నమః. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం. Raju MADHU YouTube భక్తి ఛానల్ రాజు.